Hey guys, welcome to Prime9 Explainer. మనం కాలేజ్లో జాయిన్ అయినప్పుడు అది ఏ కాలేజ్ అయినా కావచ్చు, మనం ఖచ్చితంగా యాంటీ ర్యాగింగ్ అనే ఒక బోర్డుని చూస్తాం. మ్యాక్సిమం ఇది ప్రతి కాలేజ్లో ఉంటుంది. అలాగే దీనికి ఒక బాడీ కూడా ఉంటుంది. మనం అక్కడ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కానీ లేదా కాలేజ్లో ఆ కమిటీ హెడ్కి కానీ కంప్లైంట్ చేస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది. కానీ మీరు గమనిస్తే స్కూల్స్లో సెపరేట్గా ఇలాంటి బాడీ అంటూ ఏముండదు. మీరే ఒకసారి థింక్ చేయండి, మీరు మీ స్కూల్స్లో ఎప్పుడైనా ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీని చూసారా? 100% చూసుండరు. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి ర్యాగింగ్ చేయాలనే ఒక థాట్ ఉండదు. అండ్ ఈ టైం ఫ్రేమ్లో స్టూడెంట్స్ కూడా కంప్లీట్గా టీచర్స్ are parents కంట్రోల్లో ఉంటారు. సో వాళ్ళకి భయం అనే ఒక కాన్సెప్ట్ వాళ్ళ పైనే ఉంటుంది. ఇలాంటివి చేస్తే టీచర్ కొడతారు, తర్వాత ఇంట్లో కొడతారు అన్న భయం వాళ్ళని ఒక డిసిప్లిన్డ్ వేలో పెడుతుంది. అందుకే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ర్యాగింగ్ అన్న పదమే తెలియదు. ఈ మొత్తం స్క్రీన్ ప్లేలో భయం అనే పదం మాత్రమే గుర్తుపెట్టుకోండి, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇద్దరు స్కూల్ స్టూడెంట్స్ ఒకడు ఇంకొకరిని ఎక్కిరించినందుకు గొడవపడి అందులో ఒకరు చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ విజయనగరం జిల్లాలోని బొబ్బిలిలో జరిగింది. బొబ్బిలిలో రావువారి వీధిలో సుందరాండ సంతోష్ ఇంకా విజయ్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళిద్దరికీ ఒక కొడుకు, అతని పేరు కార్తికేయ, వయసు 14 సంవత్సరాలు. అక్కడే ఉన్న ఒక ప్రైవేట్ స్కూల్ అభ్యుదయ ప్రైవేట్ స్కూల్లో 9th class చదువుతున్నాడు. జనరల్గా స్కూల్స్లో ఆ ఏజ్ గ్రూప్ చదివే వాళ్ళు ఒకరినొకరు ఎక్కిరించుకుంటారు. ఇది ప్రతి స్కూల్ స్టూడెంట్ లైఫ్లో జరుగుతుంది. అలానే కార్తికేయకి గున్నతోట వలసకు చెందిన ఇంకో అబ్బాయికి మధ్య ఇలానే ఒక గొడవ స్టార్ట్ అయింది. సండే రోజున అందరూ కలిసి క్రికెట్ ఆడుకున్నారు. ఆ క్రికెట్ మ్యాచ్లో స్టార్ట్ అయింది ఆ గొడవ. మ్యాచ్ ఆడుతూ ఒకరినొకరు మాటా మాట అనుకున్నారు. తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయారు. మళ్ళీ నెక్స్ట్ డే అంటే మండే మార్నింగ్ అందరూ నార్మల్గా స్కూల్స్కి వచ్చేశారు. అప్పుడు ఈ సండే క్రికెట్ మ్యాచ్ దగ్గర స్టార్ట్ అయిన గొడవని మళ్ళీ రెజ్యూమ్ చేశారు. ఇద్దరు కలిసి అలా మ్యాచ్లో ఓడిపోవడం గురించో లేక దేని గురించో ఇద్దరు మళ్ళీ గొడవ పడడం స్టార్ట్ చేశారు. మండే మార్నింగ్ స్టార్ట్ అయిన వీళ్ళ గొడవ ఆ రోజు ఈవినింగ్ వరకు ఆగలేదు. స్కూల్లో ఉన్నప్పుడే బయటకు రారా చూసుకుందాం, ఈరోజు నువ్వు అయిపోయావు అలాంటివి అనుకుంటూ ఇద్దరు గొడవ పడ్డారు. ఒకరినొకరు ఎక్కిరించుకున్నారు. అలా సాయంత్రం అయింది, స్కూల్ విడిచిపెట్టేశారు. అందరూ కూడా గుంపుగా ఇంటికి స్టార్ట్ అయ్యారు. అలా వెళ్లే దారిలో రాజులకోట అనే ప్లేస్ దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. ఇద్దరు ఒకరినొకరు గుద్దుకోవడం లాంటివి చేశారు. మన బాడీలో కొన్ని సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి. మీరు వాంటెడ్గా చేసినా అన్వాంటెడ్గా చేసినా అక్కడ తగిలితే మనిషి చాలా క్రిటికల్ కండిషన్లోకి వెళ్ళిపోతాడు. అలా గొడవలో కార్తికేయకు దెబ్బ ఎక్కడ తగిలిందో తెలియదు, కానీ గొడవ పూర్తయిన 10-15 సెకండ్ల తర్వాత నడుస్తూ అలా కింద పడిపోయాడు. అక్కడున్న మిగతా స్టూడెంట్స్ అంతా వెళ్ళి అక్కడున్న పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు కార్తికేయని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ దారిలోనే కార్తికేయ చనిపోయాడు. 9th class అంటే చాలా చిన్న వయసు. అంత చిన్న వయసులో ఒక కొడుకు చనిపోతే ఆ తల్లికి ఎంత బాధ కలుగుతుంది? ఆవిడ హాస్పిటల్లో తన కొడుకు అలా చలనం లేకుండా పడి ఉండడం చూసి ఆవిడ ప్రాణాలు పోయేలా ఏడ్చింది. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా, భయం అనే పదం గుర్తుపెట్టుకోండి అని. వాళ్ళిద్దరికీ భయం ఉంది, కానీ దాని డోసెస్ కొంచెం తక్కువ ఉంది. ఒకవేళ విపరీతమైన భయం ఉంటే అంతలా కొట్టుకోరు. అండ్ గొడవ అయినా సరే వెళ్ళి పేరెంట్స్కో లేక టీచర్స్కో చెప్తారు. ఆ ఏజ్లో వాళ్ళకంత మెచ్యూరిటీ ఉండదు, ఉండాల్సిందల్లా భయం మాత్రమే.
ఏమైనా తప్పు చేస్తే ఇంట్లో కొడతారు, మా నాన్న చంపేస్తాడు అన్న భయం ఉన్నప్పుడు వాడు తప్పు చేయడానికి భయపడతాడు. అలాగే టీచర్స్ కూడా స్టూడెంట్స్ మధ్య ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు ఆ పని చేసుంటే ఈరోజు ఇది ఇంతవరకు వచ్చేది కాదు. ఒక ఇన్నోసెంట్ చేతిలో ఇంకో ఇన్నోసెంట్ ప్రాణం పోయేది కాదు. My deep condolences to Karthikeya's family. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. Consider subscribe to Prime9 for more such insights.